హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ సునీతాని. ఇప్పుడు చీర కుచ్చులు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. ఇవి 200 టైమ్స్ చుట్టు కావాలండి థ్రెడ్స్. ఈ చుట్టుకున్న థ్రెడ్ని ఇలా ఫోల్డ్ చేయాలి. మధ్యలో ఇట్లా సూది ఇట్లా పెట్టుకొని కరెక్ట్గా రావాలండి. ఇదిగండి, జర్రీ తీసుకోవాలి. జర్రీ థ్రెడ్ తీసుకొని ఇలా తయారు చేయాలి. ఇలాగా గట్టిగా ఉండాలండి. అక్కడ ముడి వేయకూడదండి. సూది ఇట్లా ఇట్లా తీసి ఇట్లా అనాలి కిందికి. ఇంకా చాలా చక్కగా స్టాండర్డ్గా ఉంటుందండి. ఇక మనం ఇలా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా సింపుల్గా అయిపోయింది చూడండి. ఇదిగోండి, అదిగోండి, కొన్ని ఇట్లా తయారు చేసుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొకసారి మీకు చూపిస్తున్నాను. ఇలా గట్టిగా కరెక్ట్గా పట్టుకోవాలి. జర్రీ థ్రెడ్ తోటి మనం గట్టిగా చుట్టుకోవాలన్నమాట. నేను ఏ విధంగా చేస్తున్నానో అట్లాగే. వెరీ సింపుల్ అండి.
ఇలా గట్టిగా మనము నాట్ వేసుకుంటూ మంచిగా నీట్గా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా కుట్టాలో చూపిస్తానండి. చూడండి, ఈ కాటన్ థ్రెడ్ మాత్రమే తీసుకోండి. నేను కుడుతున్నాను చూడండి. ఈ విధంగా కుట్టాలి. ముందు 5 చిన్న పూసలు తీసుకోవాలి. 5 పూసలండి, చూడండి 5. తర్వాత మనం తయారు చేసిన ఫ్యాన్సీ కుచ్చు పెట్టాలి. ఇప్పుడు ఇక్కడ అన్నమాట, ఒకసారి ఇక్కడైతే క్లియర్గా చూడండి. ఇప్పుడు ఇక్కడ పూస ఉంది కదా, ఆ పూసలో నుంచి ఇదిగోండి ఇలా తీయాలన్నమాట. అప్పుడు ఇదిగోండి చూడండి, ఇలా ఇటువైపు మనం 5 పూసలు తీసుకున్నాము, ఇటువైపు 4 పూసలు మాత్రమే తీసుకోవాలి. ఇదిగోండి 4 పూసలు తీసుకున్నాం. ఇప్పుడు ఇలా ఫస్ట్ పూస ఉంది కదా, ఆ పూసలో నుంచి తీయాలి సూది. అట్లా ఇలా తీసాక ఇప్పుడు మనము వైట్ పూస ఎక్కించుకోవాలి. ఇదిగో చూడండి ఇలా.
ఇప్పుడు ఇక్కడ ఉంది కదా కుచ్చు పైన పూస, ఈ పూసలో నుంచి సూది తీస్తున్నాను. అదిగోండి చూడండి. ఇప్పుడు మనము ఇక్కడి నుంచి ఈ పూసలో నుంచి తీయాలి సూది. ఇప్పుడు ఉల్టా అన్నమాట. శారీని ఉల్టా తిప్పి ఇప్పుడు ఇక్కడ 2 నాట్ వేసుకోవాలి. అదిగోండి, చాలా సింపుల్ అండి. నేర్చుకొని మీ శారీస్కైనా వేసుకోవచ్చు, లేదా ఎవరైనా కస్టమర్స్ ఇస్తే మంచిగా నీట్గా వాళ్ళకి వర్క్ వేసి ఇవ్వండి. ఇదిగో చూడండి ఎలా వచ్చింది, ఇలా అన్నమాట. ఇంకొకసారి వేసి చూపించాలా చూడండి. సూది మీకు చీర కదలకుండా ఏమన్నా బరువు పెట్టుకోండి. నాకంటే అలవాటు అయిపోయింది కాబట్టి నేనేం బరువు పెట్టుకోలేదు. ఇటువైపు 5 పూసలు. ఇప్పుడు శారీ కుచ్చు. ఇప్పుడు ఇక్కడ 5వ పూసలో నుంచి సూది తీసాను చూడండి. ఇప్పుడు ఇటువైపు 4 పూసలు. ఇప్పుడు ఇక్కడ ఉన్న మొదటి పూసలో నుంచి సూది తీసాను. ఇప్పుడు నేను వైట్ పూస ఎక్కించుకుంటున్నా. లెంత్ ఎక్కువైపోతుందండి. ఇదిగోండి, 1-2 సార్లు ట్రై చేయండి ఫ్రెండ్స్, అదే వస్తుంది. ఏదైనా కానీ నేర్చుకుంటే వస్తుంది. నాకు కూడా ఫస్ట్లో రాలేదు. నేను కూడా ట్రై చేసి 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 చాలా ట్రై చేశానండి, మీకు వచ్చేసింది. ఇది కంప్లీట్ అయిపోయింది. అబ్బా, కంప్లీట్ అయింది. కంప్లీట్ అయింది చూడండి. చూడండి ఫ్రెండ్స్, చీర కంప్లీట్ అయిందండి. చూడండి, బాగుందా? నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా వేయాలి ఏంటి అన్నది నేను మీకు చెప్పాను కదండి. మీకైతే అర్థమైంది అని అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you friends. ప్రేక్షకులందరూ చాలామంది నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. మీకైతే చాలా రుణపడి ఉంటానండి. కృతజ్ఞతలు. Thank you friends.